ఈ రోజుల్లో ఎవరికైనా తన వైఫ్ని ఎలా చూసుకోవాలో తెలియక ఏదేదో చేసి బొక్క బోర్లా పడుతున్నాడు. జనరల్గా ఏ అమ్మాయి అయినా పెళ్ళైన తర్వాత మినిమం ఎక్స్పెక్టేషన్స్తో వస్తుంది. పైగా ఈ రోజుల్లో ఏ అబ్బాయి కూడా తన తల్లిదండ్రుల దగ్గర ఉండలేకపోతున్నాడు. స్కూల్ టైం నుంచే ఐఐటి, ఒలింపియాడ్ అని సావదొబ్బి, కాలేజీలో పారాయణ, ఫ్రీ చైతన్య లాంటి జైల్లో వేసేసి, ఇంకా ఆదివారము పండగలు లాంటివి లేకుండా ఏ ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి ఎవరి దగ్గరికి తీసుకెళ్లకుండా, ఆ చుట్టాలు, బంధువులు, కుటుంబం, కష్టసుఖాలు, విలువలు తెలియకుండా చేసేసి 24 గంటలు చదువు చదువు, మార్కులు, ర్యాంకులను రుద్ది రుద్ది వాళ్ళలో ఉన్న క్రియేటివిటీని, ఇంటెలిజెన్స్ని పిండి ఫిల్టర్ చేసేసి ఆడిని ఒక రోబోలాగా, పని బానిసలాగా, ఏం చెప్తే అది చేసేలాగా గుడ్డిగా తయారు చేసేసి is the fit for job అని స్టాంప్ వేసేసి ఏదో ఒక ఉద్యోగంలో జాయిన్ చేసేసి పెళ్లి చేసేస్తారు. కానీ ఎక్కడ మొదలై దశలేని బొక్క. ఒకరితో ఒకరు ఎలా బిహేవ్ చేయాలో, ఎలా ఉండాలో తెలియక సినిమాలు, వెబ్ సిరీస్లు చూసేసి ఇన్స్పైర్ అయిపోయి ట్రాన్స్పరెంట్గా ఉండాలని, మెచ్యూరిటీగా ఉండాలని ఒకరి సీక్రెట్స్ ఒకరు చెప్పేసుకొని ఆ దరిద్రాలన్నీ ఒకరి మొహం ఒకరు చూసినప్పుడల్లా గుర్తొచ్చేసి ఉండలేక వదులుకోలేక నానా కష్టాలు పడి జీవితాలను నాశనం చేసుకుంటూ ఉంటున్నారు ఈ మధ్య. ఈ వీడియో అలాంటి వాళ్ళకే కాకుండా పెళ్లి కాని వాళ్ళకి, పెళ్ళి అయిన వాళ్ళకి, పిల్లలున్న వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. దయచేసి పూర్తిగా చూసి కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. ముందుగా భార్యని భర్తలు ఎలా చూసుకోవాలో చెప్పుకుందాం. తల్లిదండ్రులని, బంధుమిత్రుల్ని వదిలేసి వచ్చిన బ్యాచిలర్ కాబట్టి మీ మీద డిపెండ్ అవ్వడానికి వచ్చిందని ఫీల్ అవ్వకుండా మీకు సేవ చేయడానికి వచ్చిందనే విషయం గుర్తుంచుకొని చిన్న చిన్న మిస్టేక్స్కే పెద్ద పెద్దగా తిట్టకుండా, వాళ్ళ రిలేటివ్స్ అలా అన్నారని ఇలా అన్నారని వాళ్ళకి మాకు మ్యాచ్ అవ్వట్లేదని గొడవ పడకుండా ఉంటే సగం ప్రాబ్లమ్స్ అక్కడి నుంచే స్టార్ట్ అవ్వకుండా ఉంటాయి. భార్యలు కష్టపడి చేసిన వంట బాగుండకపోయినా వెంటనే మొహం మీద చెప్పకుండా కొంచెం మెల్లగా ఇక్కడ ఏది తక్కువైందో, మీకు ఏది కావాలో, ఎలా చేయాలో కొంచెం చెప్తే వాళ్ళు నెక్స్ట్ టైం మార్చుకొని వండుతారనమాట. లేకపోతే అంతా రివర్స్ అయ్యిద్ది. మీకు అలవాటైన జైలు జీవితాన్ని మీ భార్య మీద కూడా రుద్దకూడదు. అప్పుడప్పుడు కొంచెం బయటకు తీసుకెళ్తూ ఉండాలన్నమాట. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ ముందు ద్వంద్వార్థాలతో మాట్లాడకూడదు, అంటే బ్యాడ్ వర్డ్స్ అనమాట. పైగా వాళ్ళు మీతో ఉన్నప్పుడు మీ భార్యతో చనువుగా అస్సలు ఉండకూడదు. ఒకవేళ ఒకే గదిలో కాపురం ఉంటే కొంచెం పిల్లల్ని గమనించాలి. మీ భార్యకి ఎంతో కొంత ఆర్థిక స్వేచ్ఛ ఇవ్వాలి, అంటే కొంచెం అమౌంట్ ఆమె దగ్గర ఉంచాలన్నమాట. ప్రతి చిన్న విషయానికి మిమ్మల్ని అడిగేలా చేయకూడదు. అప్పుడప్పుడు ఆమె ఒపీనియన్ కూడా అడగాలి, లేకపోతే తెలుసుకోవాలి. మీరే ఓన్గా ప్రతి డిసిషన్ తీసుకోకుండా ఆమెకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తే చాలా మంచిది. ఏ భర్త అయినా సరే తన తుది శ్వాస వదిలే వరకు భార్యను కంటికి రెప్పలా చూసుకోవాలి. సంతోషంలోనూ బాధలోనూ చేదోడు వాదోడుగా ఉండాలి. భర్త మరణించిన తర్వాత కూడా భార్య ఇతరుల మీద ఆధారపడకుండా, కష్టాలు పడకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆమెకు మంచి ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండేలా చూడాలి. అంతేకాకుండా ఆమె తన కాళ్ళ మీద నిలబడి మీ పిల్లల్ని చూసుకునేలాగా ఆమె జీవనోపాధి కొరకు తగిన ఏర్పాట్లు ముందుగానే పూర్తి చేయాలి.